హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు జమ్మికుంటకు బతుకమ్మ ఆడడానికి పోతా ఉన్నాము. అక్కడ పూర్ణిమక్క ఇన్వైట్ చేయడం జరిగిందనమాట. బతుకమ్మ సంబరాలు అనేవి జరుగుతూ ఉన్నాయట. మన ఎంకేటీవీ యూట్యూబ్ ఛానల్ తరఫున మనల్ని పిలవడం జరిగింది. చాలామంది అక్కడికి బతుకమ్మ ఆడడానికి రాబోతా ఉన్నారనమాట. పెద్ద బతుకమ్మకి ముందుగానే ఈ బతుకమ్మ సంబరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నాలుగో రోజు బతుకమ్మ అనమాట. అక్కడ బతుకమ్మ సంబరాలు ఎట్లా జరుగుతాయి ఏందనేది చూద్దాము. ఇక చిన్నగా మేము కూడా బతుకమ్మ వేసుకొని పోతా ఉన్నాము మా ఇంటి చుట్టుపక్కల పువ్వులతోనే. ఇక మిల్కీ వేసింది అనమాట బతుకమ్మ. చూడండి, గునుక పువ్వులు ఇవన్నిటితోనే మిల్కమ్మనే ఒక్క నేను కూడా గింత కూడా చేయలేదు అన్నట్టు తనే మొత్తం బతుకమ్మ వేసింది. ఈ చిన్న బతుకమ్మను పట్టుకుపోయి అక్కడ బతుకమ్మ సంబరాలు ఎట్లా జరుగుతాయి ఏంది, అక్కడ ఎవరెవరు వస్తారు ఏంది అనేది చూద్దాం పదండి. మిల్కమ్మ అయితే పట్టులంగా వేసుకొని రెడీ అయిపోయింది. ఇట్లా జమ్మికుంటకి బతుకమ్మ ఆడడానికి వెళ్ళడం ఫస్ట్ టైం అసలు. మరి ఎట్లుంటుంది, అక్కడికి ఎంతమంది వస్తారు ఏందనేది చూడాలి. ఇగో ఇక్కడ ఉన్న గ్యాంగ్ అంతా జమ్మికుంట తరపు నుంచి బతుకమ్మ సంబరాల కోసం అటెండ్ అయినాము. ఇక్కడ లైటింగ్ ఎక్కువ లేదు, ఒక్క లైట్ వెళ్తుంటే మేము వేసుకున్న జ్యువెలరీ చీరలు అన్ని మెరవాలని లైట్ కిందకి వచ్చేసినాం. చూడండి ఎంత ఎంత దగ్గరకు వచ్చేసినాము. వీళ్ళందరూ మన ఎంకేటీవీ చూస్తారట. ఇక్కడికి అందరి కొత్త కొత్తగా నేను అనుకున్నా, కాకపోతే వీళ్ళందరూ ఆల్రెడీ మన ఎంకేటీవీలో బ్లాగ్స్ షార్ట్స్ అవన్నీ చూస్తారట. చూస్తుంటారా? ఇంకా ఈ బతుకమ్మ సంబరాలు అనేవి స్టార్ట్ అవుతా ఉన్నాయి. లక్కీ డ్రా కూడా ఉన్నది అనమాట. అందరు ఒకసారి ప్రేక్షకులందరికీ హాయ్ చెప్తారట. పువ్వులని దేవతగా పూజించే పండక్కి మేమందరం రెడీ అయినాము.
మేము ఎలాగో అలంకరించుకున్నామో అమ్మవారిని కూడా అలాగే అలంకరించాము.
తెల్ల తెల్ల వారంగ వియ్యాలో, తెల్లనే వారంగ వియ్యాలో, దేవి తన
తెల్ల వారంగ ఉయ్యాలో, తెల్లనే వారంగ ఉయ్యాలో,
దేవి తన పురుషుణ్ణి వియ్యాలో, ఏమాని లేపు వియ్యాలో,
దేవుని పురుషుణ్ణి ఉయ్యాలో, ఏమాని లేవు ఉయ్యాలో,
శంభులింగం లెమ్ము వియ్యాలో, శంకరుడా లెమ్ము వియ్యాలో,
శంభులింగములెమ్ము ఉయ్యాలో, శంకరుడలెమ్ము ఉయ్యాలో,
విష్ణులింగం లెమ్ము వియ్యాలో, ఈశ్వరుడా లెమ్ము వియ్యాలో,
విష్ణులింగములెమ్ము ఉయ్యాలో, ఈశ్వరుడలెమ్ము ఉయ్యాలో,
ప్రాణలింగం లెమ్ము వియ్యాలో, పరమేశ లెమ్ము వియ్యాలో,
ప్రాణలింగములెమ్ము ఉయ్యాలో, పరమేశాలెమ్ము ఉయ్యాలో,
మోహప్ప చెల్లకు వియ్యాలో, నీళ్ళొచ్చిన వియ్యాలో,
రామప్ప చెల్లకు ఉయ్యాలో, నీళ్ళొచ్చినాయి ఉయ్యాలో,
మొహం గడగా మీకు వియ్యాలో, వేల ఏలెమ్ము వియ్యాలో,
మొహం గడగా నీకు ఉయ్యాలో, వేలాయలెమ్ము వియ్యాలో.
తామరాచర్లకు వియ్యాలో నీళ్ళొచ్చినాయి వియ్యాలో.
తామరాచర్లకు వియ్యాలో నీళ్ళొచ్చినాయి వియ్యాలో.
స్నానం చెయ్య మీకు వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
స్నానం చెయ్య నీకు వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
పువ్వుల బావికి వియ్యాలో నీళ్ళొచ్చినాయి వియ్యాలో.
పువ్వుల బావికి వియ్యాలో నీళ్ళొచ్చినాయి వియ్యాలో.
పూజ చెయ్య మీకు వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
పూజ చెయ్య నీకు వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
శాలోడు నేసిన వియ్యాలో సన్నని దోతులు వియ్యాలో.
సాలోడు నేసిన వియ్యాలో సన్నవల్లు తుల్లు వియ్యాలో.
కట్టి రక్షక పోను వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
కట్ట రక్షక పోతు వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
మేరోడు పుట్టిన వియ్యాలో మెరుపు అంగిలు వియ్యాలో.
మేరోడు పుట్టిన వియ్యాలో మెరుపుటు అంగులు వియ్యాలో.
తొడిగి రక్షక పోను వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
తొడుగు రక్షక పోయి వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
సన్న బియ్యం తెచ్చి వియ్యాలో సంచులనున్నవి వియ్యాలో.
సన్న బియ్యం తెచ్చి వియ్యాలో సంచులో నిండి వియ్యాలో.
అన్నదానం చెయ్య వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
అన్నదానం చెయ్య వియ్యాలో వేలాయలెమ్ము వియ్యాలో.
కూరగాయలు తెచ్చి వియ్యాలో గంపలనున్నవి వియ్యాలో.
కూరగాయలు తెచ్చి వియ్యాలో గంపల్లో ఉన్నాయి వియ్యాలో.
శాఖదానం చెయ్య వియ్యాలో వేలాయలెమ్ము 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 వియ్యాలో.
అక్క బాగా ఆడిర్రు. ఇప్పట్లా డీజేలు పెడితే ఒకటే ఎగురుడు. కాకపోతే ఇట్లాంటి పాటలు మా జనరేషన్ వాళ్ళకు కూడా మీరు నేర్పియాలి ఖచ్చితంగా. ఎందుకంటే పాటలు రావు, మర్చిపోయినాం, ఇక గివే ముచ్చట తినబడతాయి. అందుకని మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాకు నేర్పియాలి, మేము మా పిల్లలకి నేర్పియాలి.
అవును, ఇప్పుడు జనరేషన్ కు సాంగ్స్ వస్తలేవు కదా, డీజే డీజేలు పెట్టుకునుడు ఎగురుడు ఇదే.
మళ్ళీ ధైర్యంగా ఇదే అవుతుంది. ఆ పాట అంటే అది కూడా తెలుస్తలేదు. ఒకప్పుడు చప్పట్లతోని చేతులు ఎంత అలసిపోయో గొంతు కూడా అంత అలసిపోయేది. ఇప్పట్లో ఏం లేదు, పాటలు పాడుతాను మనం ఎగురుతాం.
వింతగా చూస్తాం.
అంగరంగ వైభవంగా బతుకమ్మను బతుకమ్మ సంబరాలు ఎంతో అంగరంగ వైభవంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మహిళలందరికీ నా పాదాభివందనాలు.
పన్నెండు సంవత్సరాల నుంచి మా వాసవి వనితా క్లబ్ ఎన్నో సందర్భాలలో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఈ కార్యక్రమం అనేది వినూత్నంగా ఈ సంవత్సరమే చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలా చేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ అయినందుకు కూడా వారికి పాదాభివందనాలు. Thank you.
Group అందరం సంబరంగా బతుకమ్మ ఆడడానికి రెడీ అయిపోయినాము. ఈ పొద్దు రేపట్ల అన్ని డెక్కులు పెట్టి ఎగరడం అదంతా కాకుండా మనం పాట పాడి మనం ఆడితే ఎట్లుంటది అనేది ఇప్పుడు గ్రూప్ అందరం కలిసి బతుకమ్మ ఆడబోతున్నాము. చూడండి, ఆ, అక్క ఎంత పెద్ద బతుకమ్మ, అసలు ఎంత మంచి గ్రాండ్గా రెడీ చేపించిందో. పూలనే పూజించే బతుకమ్మకి మా ఆడవాళ్ళందరం ఈ తొమ్మిది రోజులు ఘనంగా అంగరంగ వైభవంగా ఎప్పటికీ అంటే ప్రతిరోజు ఇట్లా సరదాగా ఆడే ఆట ఇదంతా కుదరదు. ఈ తొమ్మిది రోజులు మాత్రం మా ఆడవాళ్ళ కోసమే కేటాయించారు కావచ్చు అనిపిస్తుంది. సరే మరి రెడీ అందరూ? రెడీ. అక్క పాట పాడడానికి రెడీ, కోరస్ ఇవ్వడానికి రెడీ.
బ్రతుకమ్మ బ్రతుకమ్మ వియ్యాలో బహుకాలం గడిసె వియ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బహుకాలం గడిచే ఉయ్యాలో,
ఎల్లకాలం తల్లి వియ్యాలో నిలిచి ఉన్న తల్లి వియ్యాలో.
ఎల్లకాలం తల్లి ఉయ్యాలో,
లో ఆడవారికి నీవు వియ్యాలో ఆత్మరాలు తల్లి వియ్యాలో.
ఆడవారికి తల్లి ఉయ్యాలో,
లో ఎన్ని పండుగలైన వియ్యాలో నిన్ను మరిచి పొము వియ్యాలో.
ఎన్ని పండుగలైనా ఉయ్యాలో నిన్ను మర్చిపోము ఉయ్యాలో,
లో ఆడవారికి నీవు వియ్యాలో సంతోషం తల్లి వియ్యాలో.
ఆడవారి తల్లి ఉయ్యాలో సంతోషం తల్లి ఉయ్యాలో,
లో మా తల్లిదండ్రులు వియ్యాలో మమ్ము దోలుక వచ్చి వియ్యాలో.
మా తల్లిదండ్రులు ఉయ్యాలో మమ్ము దోలుకు వచ్చి ఉయ్యాలో,
లో కొత్త చీరలు మాకు వియ్యాలో ప్రేమతో తెచ్చిరి వియ్యాలో. లో ఆ చీర కట్టుకొని వియ్యాలో ఆరోగ్య దొడుకొని వియ్యాలో.
చీర కట్టుకొని ఉయ్యాలో ఆరాయి కడుక్కొని ఉయ్యాలో,
లో మంచి మంచి పూలన్నీ వియ్యాలో మాలల్లు కొని వియ్యాలో. లో భారీ బొమ్మల నడుమ వియ్యాలో బంగారి బొట్టు వియ్యాలో. లో కురుచ బొమ్మల నడుమ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
కుష బొమ్మలు నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టు ఉయ్యాలో,
లో అన్ని సొమ్ములు పెట్టింది వియ్యాలో పేరు మెడకేసింది వియ్యాలో.
అన్ని బొమ్మలు వేసింది ఉయ్యాలో,
లో మంచి మంచి పూలన్నీ వియ్యాలో బ్రతుకమ్మ వేర్చింది వియ్యాలో.
మంచి మంచి పూలన్నీ ఉయ్యాలో బతుకమ్మ
లో బంగారు షిబ్బిలో వియ్యాలో బ్రతుకమ్మ వేర్చింది వియ్యాలో.
బంగారు
లో అంద మా తల్లిదండ్రులకు వియ్యాలో కాళ్ళు మ్రొక్కి వియ్యాలో
మా తల్లిదండ్రులకు ఉయ్యాలో కాళ్ళు మొక్కి ఉయ్యాలో
లో ఇంట్లో వారితోను వియ్యాలో సెలవు తీసుకొని వియ్యాలో
ఇంట్లో వారితోను ఉయ్యాలో సెలవు తీసుకొని ఉయ్యాలో
లో అందరము ఒక చోట వియ్యాలో ఆడవెళ్ళినాము వియ్యాలో
అందరము ఒక చోట ఉయ్యాలో ఆడవెళ్ళినాము ఉయ్యాలో
లో చిన్నక్క పెద్దక్క వియ్యాలో అంత అడిగినాము వియ్యాలో
చిన్నక్క పెద్దక్క ఉయ్యాలో అందరినాము ఉయ్యాలో
లో అక్కలారా వినుడు వియ్యాలో చెల్లెలారా వినుడు వియ్యాలో
అక్కలార విను ఉయ్యాలో చెల్లెలార విను ఉయ్యాలో
లో ఈరోజు మనకును వియ్యాలో ఎంత సంతోషము వియ్యాలో
ఈరోజు మనకు ఉయ్యాలో ఎంత సంతోషము ఉయ్యాలో
లో ఏడాదికొకసారి వియ్యాలో బ్రతుకమ్మ నట వియ్యాలో
ఏడాదికొకసారి ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో
లో దీవించు గౌరమ్మ వియ్యాలో దీవించవమ్మ వియ్యాలో
దీవించు గౌరమ్మ ఉయ్యాలో దీవించవమ్మ ఉయ్యాలో
లో నీ దీవెనలు మాకు వియ్యాలో మాకు కలిగి ఉండ వియ్యాలో
నీ దీవెనలు మాకు ఉయ్యాలో మాకు కలిగి ఉండు ఉయ్యాలో
లో నీ దీవెనలు మాకు వియ్యాలో మాకు కలిగి ఉండు వియ్యాలో.
నీ దీవెనలు మాకు ఉయ్యాలో.
ఇక్కడ ఉన్న అక్క వాళ్ళందరూ మన ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ అనమాట. రోజు మన వీడియో చూస్తూనే ఉంటారట. ఒకసారి అందరూ హాయ్ చెప్తారు. పూర్ణిమక్క నిర్వహించిన బతుకమ్మ సంబరాలకు చాలా మంది మహిళలు రావడం జరిగింది. వాళ్ళలో ఉత్సాహం రెట్టింపు చేయడానికి అని చెప్పేసి లక్కీ డ్రా కూడా తీయించడం జరిగిందనమాట. అక్కడ ఉన్న మహిళలందరినీ పేర్లు రాసి ఒక బాక్స్లో చీటీ వేయమని చెప్పిండ్రు. చిన్నగా స్టేజ్ చేసి ఇక్కడ చూడండి, బహుమతులన్నీ వాళ్ళకి ప్రజెంట్ చేస్తారనమాట. వాళ్ళ పేర్లు వచ్చినా కొద్దీ ఇక్కడ ఎవరైతే ఆడడానికి వచ్చిండ్రో వాళ్ళందరూ వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు రాసి ఆ బాక్స్లో వేయడం అనేది జరిగిందనమాట. ఈ బతుకమ్మ సంబరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్ణిమక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దుర్గామాత టెంపుల్ వరకు నడుస్తూ ఆ పెద్ద బతుకమ్మ ఏదైతే ఉందో అది ఆటోలో వస్తుంటే వీళ్ళు ఆ ముందు కోలాటం డ్యాన్స్ చేస్తూ దుర్గామాత టెంపుల్ వరకు తీసుకొచ్చిండ్రు. ఇంకా ఇట్లా చిన్నగా స్టేజ్ చేసిర్రు అనమాట. పెద్ద పెద్ద వాళ్ళని అక్కడ కూర్చోబెట్టిండ్రు. ఆ పెద్ద వాళ్ళతో పాటు నన్ను కూడా స్టేజ్ మీద ఆహ్వానించి నన్ను అక్కడ కూర్చోబెట్టడం నాకు చాలా ఆనందం అనిపించింది. తర్వాత ఆ అక్క పిలిచిన ఎవరైతే చైర్మన్ గారు ఉంటారో పెద్దవాళ్ళందరికీ అక్క గౌరవంగా సన్మానించడం జరిగింది. తర్వాత అక్కడ నృత్య ప్రదర్శన చేసిన వాళ్ళందరికీ షీల్డ్తో చిన్నగా స సన్మానించుకుందనమాట. తర్వాత లక్కీ డ్రాలో పేర్లు వచ్చిన వాళ్ళకు అందరికీ బహుమతులు ఇవ్వడం స్టార్ట్ చేసిర్రు.
లక్కీ డ్రా తీసామండి. First name M Swaroopa. Phone. Aruna గారు రండి, ఒక డాన్స్ ఒక్కసారి స్టెప్ నాకు ఇట్లా ఒక్కసారి కొంచెం కొంచెం స్పీడ్, కొంచెం స్పీడ్, జోష్ జోష్, ఫుల్ ఎనర్జీ.
ఈ ప్రోగ్రాం పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
దా దా దా.
ప్రైజ్ వచ్చిందండి. ఇందులో ఈ వాసవి క్లబ్ ప్రోగ్రాంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి అందరికీ ప్రైజ్ ఇవ్వడం వల్ల మహిళలందరూ సంతోషంగా ఉన్నారు.
ఇక్కడ ఈ బతుకమ్మ
నాకైతే మరీ మరీ సంతోషం ఉన్నదండి.
పూర్ణిమ పోతుందా ఏంది?
ఇక్కడ వాసవి వనితా క్లబ్ వాళ్ళు నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో మేము పాల్గొన్నాము. చాలా సంతోషంగా ఉంది. అందులో లక్కీ డ్రాలో నా లక్కీ డ్రాలో నా పేరు కూడా వచ్చింది.
పూర్ణిమ మేడం
ఇన్- ఇంత పెద్ద క- కార్యక్రమాన్ని, ఇంత పెద్ద ఈవెంట్ని పూర్ణిమ మేడం చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా చే చేసినందుకు చాలా thanks.
మేడం పూర్ణిమ మేడం చేసినందుకు
ఇలా మరిన్ని వేడుకలు జరపాలని ఆమెను కోరుకుంటున్నాము.
ఇలాంటి ఇలాంటి ప్రోగ్రాంలు మహిళలకు పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంటారు, ఇంకా ఉత్సాహంగా కూడా వస్తూ ఉంటారు.
సంతోషంగా ఉంది.
ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఇంకా పెట్టాలని కోరుకుంటున్నామండి.
ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో బతుకమ్మ పండుగ అనేది ఆడవాళ్ళకు చాలా సంతోషం. ఎన్ని పండుగలైనా ఈ పండుగ ఆడవాళ్ళు మర్చిపోరు. కాబట్టి ఈ పూర్ణిమ వాసవి వనితా క్లబ్ మెంబరు ప్రెసిడెంటు ఆమె ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల చాలామంది బాగా అటెండ్ అయినరు. అందులో మంచి మంచి గిఫ్ట్లు కూడా ఇచ్చిండ్రు.
అన్ని గిఫ్ట్లు ఇచ్చింది.
అందులో మా పేరు కూడా వెళ్ళింది. చాలా సంతోషం. ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకిన్ని కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. జై.
ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. మాకు కూడా లక్కీ డ్రాలా గిఫ్ట్ వచ్చింది.
నాలుగవ రోజు బతుకమ్మ సంబరాలు జరిపించిన పూర్ణిమక్కకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆడవాళ్ళందరం ఇంత సంబరంగా జరుపుకునేది మొదటి రోజు ఏదైతే ఎంగిలి పూల బతుకమ్మ ఉంటుందో ఆ మొదటి రోజు ఇంతమందిని చేరి జరుపుకుంటాం. తర్వాత చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు ఇంతమంది మంచిగా రెడీ అయ్యి సంబరంగా ఆడుకుంటాము. ఈ నాలుగవ రోజు తన ప్రత్యేకతగా వాసవి క్లబ్ అధ్యక్షురాలైన పూర్ణిమ అక్క మా ఎంకేటీవీ యూట్యూబ్ ఛానల్ ఎప్పటికీ చూస్తూ మమ్మల్ని అభిమానిస్తూ మీరు తప్పకుండా రావాలి, ఈసారి నేను ప్రోగ్రామ్ చేసినప్పుడు మిమ్మల్ని పిలుస్తా, మీరు రావాలి అని ఎప్పుడో మాట తీసుకున్నది. ఆ మాట పోవద్దు అని చెప్పేసి ఎన్ని పనులున్నా అవన్నీ వదులుకొని ఈ సమయం అక్క కేటాయించడం జరిగింది. ఆ సమయం కేటాయించినందుకు ఇంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అసలు అంటే నేను ఎప్పటికీ జమ్మికుంటా జమ్మికుంటా చెప్తూ ఉంటా, కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ అసలు ఎవ్వరు నాకు తెలియదు అని ఫుల్ టెన్షన్ పడ్డా. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటంటే అందరూ మన కుటుంబ సభ్యులే, ఎందుకంటే అందరూ ఎంకేటీవీ సబ్స్క్రైబర్సే అనమాట. నిజంగా అక్క ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఏదో అది వరకు పరిచయం ఉన్న చుట్టాల్లాగా పలకరించారు అసలు ఎవరైనా.
వైష్ణవి అంటున్నారు, నీ వాయిస్ బా వర్షిని అంటున్నారు, వాయిస్ బాగుంటుంది అంటున్నారు.
ఆ వర్షిని ఆ అదే మా వీడియోలు చూస్తూ మా వీడియో అంటే మా డైలాగ్స్ గురించి చెప్పడం కానీ, మేము వెళ్ళిన వీటి గురించి చెప్పడం కానీ నిజంగా అందరు పరిచయం ఉన్న వాళ్ళలాగానే అనిపించింది. అక్క నువ్వు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలి, మా ఆడవాళ్ళల్లో ఉత్సాహంని పెంచాలి. ఇంకా అన్ని గిఫ్ట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళిర్రు. నువ్వు ఎవరినైతే పిలిచినావో వాళ్ళని మర్యాదగా ఆతిథ్యం పంపించి ఆతిథ్యం ఇచ్చి మరీ పంపించిన వాళ్ళు నిజంగా ఫుల్ హ్యాపీ అయి ఉంటారు. కాకపోతే చూడండి ఎంత టెన్షన్ తీసుకున్నది అక్క, అసలు ఇంతమందిని గ్యాదర్ చేసి ఆ వాళ్ళని ఆనందపరిచి ఇంటికి పంపించింది. ప్రతి ఆడపిల్ల ఇట్లనే ఆడుకోవాలి అని అనుకుంటది. అందరు అంటే ఒక ఆడపిల్లకి కావాల్సింది ఏంటంటే అందరం కుటుంబం అందరం కలిసి సంబరంగా ఉంటే చాలు, ఇంకా దోస్తులతోనైతే ఇంకెక్కువ సంబరం ఉంటుంది కదా. అట్లా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా పూర్ణిమ అక్క జరిపించడం జరిగింది. ఎంకేటీవీ తరఫున ఎంకేటీవీ యూట్యూబ్ ఛానల్ రావాలని ఎప్పటి నుంచో అనుకుంది, ఇంకా నేను కూడా వచ్చిన, నాకు కూడా చాలా బాగా అనిపించింది. Thank you అక్క. ఇదండి
Thank you అమ్మా, మీరు కూడా వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time మీతో స్పెండ్ చేయలేకపోయినాను. I'm extremely sorry for that.
అదే.
చిన్న హానరింగ్ అమ్మా.
ఇంకా శశికళ అక్క కూడా పాటలు అయితే మస్తు పాడింది. నేనైతే ఇంప్రెస్ అయిపోయినా, ఎందుకంటే అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళే పాడుతూ ఉంటారు. అంటే అక్క
శశికళ అన్ని పడుతుంది కాదు,
నువ్వు పాడాలి కదా మరి,
నాకు రావు.
ఆ పాటలు నిజంగా. అవునవును, శశికళ అక్క దగ్గర కళ ఉన్నది, అందుకనే నేను అక్క దగ్గర ఉన్నా. నిజంగా బాగా అనిపించింది. అంటే పాటలు పాడే వాళ్ళు నానమ్మలు అమ్మమ్మలు వీళ్ళని చూస్తుంటే సంబరం అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. అక్క స్టేజ్లో ఉండి కూడా ఇప్పటికి పాడుతుంది. కాకపోతే అక్క కొంచెం డిసప్పాయింట్ అవుతుంది కావచ్చు డీజే పెట్టంగానే, ఇక పెట్టుకోండి అని ఉంటది కావచ్చు.
మేడం చిన్న హానరింగ్ మేడం.
పాడే వాళ్ళు ఉన్నారు. అవును అవును అక్క.
క్లాప్స్ కొట్టాలి చిన్న మేడం.
Thank you అక్క. అంటే ఈ గిఫ్ట్ కాదు, మీరు పిలిచిర్రు కదా ప్రేమగా అభిమానంగా, అదే నాకు పెద్ద గిఫ్ట్. మీ అందరిట్లో నేను చిన్నదాన్ని, ఇటువంటి కార్యక్రమం ఏదైనా
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయుడే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయుడే. తప్పులు మన్నించుడే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం.
సంతోషం అమ్మ, నాకు అసలు పాట పాడినందుకు మంచిగా అనిపించింది. మీలాంటి వాళ్ళ నుంచి అన్ని నేర్చుకోవాలనే నా తపన అన్నట్టు.
అయితే ఇప్పుడు అమ్మవారి పిల్లలం మనం అందరం.
అవునవును. Thank you అండి. మా ఎంకే టీవీ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఇక్కడ జమ్మికుంటలో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికి కూడా మీ ఇంట్లో ఒక మనిషిలాగా మమ్మల్ని అనుకుంటున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
బాయ్.